నిద్రలో వచ్చే కలలు మన అంతరంగిక ఆలోచనలకు, భావోద్వేగాలకు అద్దం పడతాయని మనస్తత్వ శాస్త్రవేత్తలు చెబుతుంటే, స్వప్నశాస్త్రం మాత్రం వాటిని భవిష్యత్తుకు సంకేతాలుగా పరిగణిస్తుంది. ముఖ్యంగా మన సంస్కృతిలో ఆధ్యాత్మిక విశ్వాసాలలో భాగమైన దేవాలయాలు కలలో కనిపించడం వెనుక అనేక గూఢమైన అర్థాలు, ఆధ్యాత్మిక రహస్యాలు దాగి ఉన్నాయని పండితులు విశ్లేషిస్తున్నారు. కలలో గుడి కనిపించడం సాధారణంగా శుభసూచకంగా భావించినప్పటికీ ఆ కల వచ్చిన తీరు, గుడి పరిస్థితి, కలలో మీరు చేసిన పనులను బట్టి ఫలితాలు భిన్నంగా ఉంటాయి. ఈ కలల వెనుక దాగి ఉన్న ఆధ్యాత్మిక రహస్యాలను ఇప్పుడు వివరంగా శోధిద్దాం. కలలో దేవాలయం కనిపించడం అత్యంత శుభప్రదమైన సంకేతంగా భావిస్తారు. ఇది మీ జీవితంలో సానుకూల మార్పులకు, ఆధ్యాత్మిక పురోగతికి నాంది పలుకుతుందని స్వప్నశాస్త్రం చెబుతోంది. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు విజయవంతంగా పూర్తి కాబోతున్నాయని, మీరు పడుతున్న శ్రమకు తగిన ప్రతిఫలం లభించబోతోందని ఈ కల సూచిస్తుంది. మానసికంగా ఏదైనా ఒత్తిడి, ఆందోళనలతో సతమతమవుతున్న వారికి ఈ కల ఒక స్వాంతనను, భరోసాను ఇస్తుంది. భగవంతుని అనుగ్రహం మీకు సంపూర్ణంగా ఉందని, రాబోయే రోజులు ప్రశాంతంగా, ఆనందంగా గడుస్తాయని ఇది తెలియజేస్తుంది. కలలో గుడి కనిపించిన మరుసటి రోజు సమీపంలోని దేవాలయానికి వెళ్లి ఇష్టదైవాన్ని దర్శించుకొని శక్తి కొలది దానధర్మాలు చేయటం వల్ల కల యొక్క శుభఫలితాలు రెట్టింపవుతాయని పండితులు సూచిస్తున్నారు. కలలో గుడి లేదా దాని గోపురం స్పష్టంగా కనిపించడం మీ జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకోబోతున్నారనడానికి సంకేతం. గోపురం దేవాలయానికి శిఖరం వంటిది. అదేవిధంగా మీరు కూడా మీ వృత్తి వ్యాపారాలలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారని, సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారని ఈ కల యొక్క అంతరార్థం. ఇది మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపి లక్ష్యాల వైపు మరింత దృఢంగా అడుగులు వేయడానికి ప్రేరణగా నిలుస్తుంది. ఆధ్యాత్మికంగా మీ ఆలోచన పరిధి విస్తృతం కాబోతోందని, జీవితం పట్ల ఒక ఉన్నతమైన దృక్పథం ఏర్పడుతుందని కూడా ఈ కల సూచిస్తుంది. మీరు దేవాలయంలో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తున్నట్లు కల వస్తే అది అత్యంత శుభప్రదం. మీరు ఎన్ని కష్టాలలో ఉన్నా భగవంతుని కృపతో వాటన్నింటినీ అధిగమించి ఊహించని విజయాలను అందుకుంటారని ఈ కల తెలియజేస్తుంది. దైవిక శక్తి మీకు తోడుగా ఉందని, మీ సంకల్పాలు నెరవేరబోతున్నాయని ఇది ఒక బలమైన సంకేతం. మానసిక ప్రశాంతత, కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తాయని కూడా ఈ కల సూచిస్తుంది. గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నట్లు కల రావడం అంటే మీరు ఎదుర్కొంటున్న సమస్యలకు త్వరలోనే పరిష్కారం లభించబోతోందని అర్థం. జీవితంలోని క్లిష్టమైన దశ ముగిసి ఒక కొత్త ప్రశాంతమైన అధ్యాయం ప్రారంభం కాబోతుందని ఇది సూచిస్తుంది. మీరు సరైన మార్గంలో పయనిస్తున్నారని, మీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయని ఈ కల భరోసా ఇస్తుంది. గుడి గంటను చూడటం, దాని శబ్దం వినడం లేదా మీరే స్వయంగా మోగించడం వంటివి శుభవార్తలకు సంకేతం. మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఒక మంచి వార్త త్వరలోనే మీ చెవిన పడుతుందని, మీరు ప్రారంభించిన పనులలో అఖండ విజయం సాధిస్తారని ఇది తెలియజేస్తుంది. మీ జీవితంలో ఒక నూతన ఉత్తేజం, ఉత్సాహం రాబోతున్నాయని ఈ కల యొక్క భావం.
గుడి మెట్లు ఎక్కుతున్నట్లు కనిపిస్తే మీ జీవితంలో క్రమానుగతమైన అభివృద్ధికి, పురోగతికి ఇది సూచన. మీరు పడుతున్న కష్టానికి తగిన ఫలితం లభించి ఉన్నత స్థాయికి ఎదుగుతారని ఇది తెలియచేస్తుంది. ప్రతి అడుగులోనూ దైవం మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందు నడిపిస్తాడని ఈ కల యొక్క ఆధ్యాత్మిక సందేశం. కలలో పాత లేదా శిథిలమైన దేవాలయం కనిపిస్తే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇది కూడా ఒక రకంగా శుభ సంకేతమే. చాలా కాలంగా కలుసుకొని ఒక పాత స్నేహితులు లేదా ఆత్మీయుడు మిమ్మల్ని ఆకస్మికంగా కలుస్తారని, వారి సహాయంతో మీ జీవితంలోని కొన్ని ముఖ్యమైన పనులు పూర్తవుతాయని ఈ కల సూచిస్తుంది. అలాగే ఇది మీ గత జన్మల ఆధ్యాత్మిక సంబంధాన్ని కూడా సూచిస్తుందని కొందరు పండితులు విశ్లేషిస్తారు. మీరు మీ ఆధ్యాత్మిక మూలాలను, ధార్మిక విధులను పునఃసమీక్షించుకోవాల్సిన సమయం ఆసన్నమైందని కూడా ఇది ఒక హెచ్చరిక. కలలో బంగారు గోపురంతో లేదా బంగారుమయమైన దేవాలయం కనిపించడం అపారమైన ధనలాభానికి, ఐశ్వర్యానికి సంకేతం. లక్ష్మీదేవి అనుగ్రహం మీపై పరిపూర్ణంగా ఉందని, ఆర్థికంగా మీరు ఉన్నత స్థితికి చేరుకుంటారని ఇది తెలియజేస్తుంది. వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు ఇది అత్యంత శుభప్రదమైన కలగా చెప్పవచ్చు. మీరు గుడిలోకి వెళ్ళినట్లు కానీ గర్భగుడిలో దేవుడి విగ్రహం కనిపించినట్లు కలవస్తే అది మీలోని అభద్రతా భావానికి, విశ్వాసలోపానికి సంకేతం. జీవితంలో ఏదో ఒక విషయంలో మీరు దిక్కుతోచని స్థితిలో ఉన్నారని, సరైన మార్గనిర్దేశం కొరకు అన్వేషిస్తున్నారని ఈ కల సూచిస్తుంది. మీ నమ్మకాలను, విశ్వాసాలను పునఃస్థాపించుకోవాలని, అంతరాత్మ ప్రబోధాన్ని అనుసరించాలని ఇది ఒక ఆధ్యాత్మిక సందేశం. దైవంపై భారం వేసి మీ కర్తవ్యాన్ని మీరు నిష్ఠగా ఆచరిస్తే మార్గం దొరుకుతుందని సూచిస్తుంది. దేవాలయం తలుపులు మూసి ఉన్నట్లు కలరావడం అంత మంచి సంకేతం కాదు. మీరు చేస్తున్న పనులలో ఆటంకాలు, జాప్యాలు ఎదుర్కావచ్చని ఇది సూచిస్తుంది. మీరు కొన్ని అనారోగ్య సమస్యలను లేదా మానసిక అశాంతిని ఎదుర్కోవలసి వస్తాదని ఈ సమయంలో ఓపికతో, దైవ చింతనతో వ్యవహరించడం శ్రేయస్కరం. గుడిపై నుంచి లేదా మెట్లపై నుంచి కింద పడుతున్నట్లు కలవస్తే అది అశుభ సూచికంగా పరిగణించాలి. మీ ప్రవర్తన, మీ పనుల వల్ల జీవితంలో సమస్యలను కొని తెచ్చుకోబోతున్నారని ఇది ఒక హెచ్చరిక. నైతిక విలువల నుండి, ధర్మ మార్గం నుండి వైదొలగడం వల్ల కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ కల హెచ్చరిస్తుంది. దేవాలయం గాల్లో తేలుతున్నట్లు అసాధారణమైన కల వస్తే మీ జీవితంలో ఊహించని అద్భుతమైన సంఘటనలు జరగబోతున్నాయని అర్థం. ఇది అసాధ్యమనుకున్న పనులు కూడా సుసాధ్యమవుతాయని సూచిస్తుంది.
మీరు ఆలయంలో ప్రసాదం స్వీకరిస్తున్నట్లు లేదా తింటున్నట్లు కలవస్తే అది దైవానుగ్రహానికి ప్రబల సంకేతం. మీరు చేసిన పూజలు, వ్రతాలు ఫలించాయని, మీ కోరికలు నెరవేరబోతున్నాయని అర్థం. ఇది మంచి ఆరోగ్యానికి, మానసిక తృప్తికి కూడా సూచిక. కొత్తగా గుడి కడుతున్నట్లు లేదా నిర్మాణంలో మీరు పాలు పంచుకుంటున్నట్లు కలవస్తే మీరు ఏదైనా గొప్ప సామాజిక లేదా ధార్మిక కార్యంలో భాగస్వాములు కాబోతున్నారని సూచన. మీ చేతుల మీదుగా ఒక మంచి పని జరిగి మీకు సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఇది మీ జీవితంలో ఒక నూతన శుభకార్యానికి నాంది అని కూడా భావించవచ్చు.
మీరు గుడిలో అన్నదానం చేస్తున్నట్లు కల రావడం మీలోని దానగుణానికి, సేవాభావానికి నిదర్శనం. దీనివల్ల మీకున్న గ్రహదోషాలు తొలగిపోయి పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. రాబోయే రోజుల్లో మీ గౌరవం, కీర్తి పెరుగుతాయి. కలలో మీరు పుణ్యక్షేత్రాలకు, తీర్థయాత్రలకు వెళ్తున్నట్లు కనిపిస్తే మీ జీవితంలో ఒక ముఖ్యమైన పరివర్తన రాబోతోందని అర్థం. ఇది మీ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక ముందడుగు. లౌకిక బంధాల నుండి తాత్కాలికంగా విరామం తీసుకుని ఆత్మశోధన చేసుకోవాలనే మీ అంతరంగిక కోరికకు ఇది ప్రతిరూపం. కొండమీద ఉన్న దేవాలయం కలలో కనిపించడమంటే మీరు ఎంతో శ్రమించి పట్టుదలతో మీ లక్ష్యాలను చేరుకుంటారని అర్థం. మార్గంలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా చివరికి విజయం మిమ్మల్నే వరిస్తుందని ఈ కల భరోసా ఇస్తుంది. ఇది మీ అకుంఠిత దీక్షకు, ఆత్మవిశ్వాసానికి ప్రతీక. నీరు ప్రశాంతతకు, భావోద్వేగాలకు సంకేతం. ప్రశాంతమైన నదీ లేదా సముద్ర తీరంలో ఆలయం కనిపిస్తే మీ జీవితంలో అలజడులు తొలగిపోయి ప్రశాంతమైన, స్థిరమైన కాలం రాబోతోందని అర్థం. అదే ఉగ్రరూపంలో ఉన్న అలల వద్ద గుడి కనిపిస్తే మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవాలని, లేదంటే కొన్ని సమస్యలు ఎదుర్కోవలసి వస్తుందని హెచ్చరిక.
కలలో గుడి కనిపించడం అనేది మన ఆధ్యాత్మిక స్థితికి, భవిష్యత్తు పరిణామాలకు ఒక సూచిక. ఈ కలలు మనకు మార్గనిర్దేశం చేస్తాయి, హెచ్చరికలు జారీ చేస్తాయి మరియు మన జీవితాలను మరింత అర్థవంతంగా, ప్రశాంతంగా మలుచుకోవడానికి సహాయపడతాయి. కల యొక్క ఫలితం ఏదైనప్పటికీ దైవంపై అచంచలమైన విశ్వాసం ఉంచి ధర్మ మార్గంలో పయనిస్తే ఎలాంటి ప్రతికూలతలనైనా అధిగమించి సానుకూల ఫలితాలు పొందవచ్చు. ఇది కేవలం స్వప్నశాస్త్ర విశ్లేషణ మాత్రమే. అంతిమంగా మన కర్మ, భగవంతుని అనుగ్రహమే మన జీవితాలను నిర్దేశిస్తాయని గుర్తుంచుకోవాలి.